హాయ్ అండి, welcome to our channel Panjasudha lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా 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 బాగుండాలని కోరుకున్నాను. చూడండి ఎంత క్లైమేట్ ఎంత బాగుందో కదా, చూస్తుంటేనే ఎంత ప్రశాంతంగా ఉంటుందో. పల్లెటూరులో ప్రశాంతంగా ఉంటుందండి. ఇదిగోండి ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ. మా డాడీకి పొద్దున్నే కర్రీ చేసేయాలి కాబట్టి వంకాయ టమాటా కర్రీ అయితే వండేసామండి. మాకు యాజ్ యూజువల్ ఎంత తెల్లారగట్టలు వేసి పొద్దున్నే అంటించేసి పొయ్యి వంట అయితే చేసేస్తారు. ముందు అన్నం వండేస్తారు పొయ్యి దగ్గరకు వచ్చి. తర్వాత అయితే మా పిల్లలకి నీళ్ళు కాగిపోతున్నాయి. ఇక్కడ మా అమ్మగారు అయితే మా నాన్నగారు క్యారేజీ పెట్టాలి కదా, రాత్రి తోమడం కుదరలేదనమాట. అందుకని పొద్దున్నే తోమి పెడుతున్నారు. మ్యాక్సిమం నైటే కడిగేసుకుంటారు, ఎందుకంటే పొద్దున్నే అవదని. కానీ ఒక్కొక్కసారి ఇలా అవుతూ ఉంటుంది. ఇక్కడైతే టీ పెడుతున్నారండి. టీ అంటే ఎంతమందికి ఇష్టం లైక్ కామెంట్ చేయండి. వంకాయ టమాటా కర్రీ అయితే ఉడికిపోయిందండి. ఇంకా డాడీ క్యారేజ్ రెడీ అయిపోతుంది. అందులో ఒక గుడ్ కారం ప్లస్ అట్టు కర్రీ పెట్టేసి పెరిగేసి నాన్న క్యారేజ్ అయితే పెట్టేశారు. నాన్నగారు క్యారేజీ పట్టుకుని అయితే డ్యూటీకి అయితే వెళ్ళిపోతున్నారు. ఇదిగోండి డాడీ కూర వేసిన తర్వాత మాకు మిగిలిన కూర వంకాయ కూర అయితే సూపర్ టేస్ట్ వచ్చిందండి. మా పిల్లలు చూస్తారా ఎంత బాగా ఆడుకుంటున్నారు పొద్దున్న ఇద్దరు. వీళ్ళకి కాపలా కాయడానికి మరో ఒక్కళ్ళు లేకపోతే ఇద్దరు ఉండాలన్నమాట. ఇద్దరిని కాపలాడడానికి ఇద్దరు ఉండాలి, లేకపోతే ఒక్కళ్ళు మేనేజ్ చేసి జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడైతే మా మరదలు చూస్తుంది అన్నమాట. తను ప్రెగ్నెంట్ కదా పాపం, నుంచి వాళ్ళిద్దరిని కొట్టుకోకుండా చూస్తుంది. ముందు కొట్టుకుంటారు ఇద్దరు. వీడైతే బయటకు వచ్చాడు, వీళ్ళ నాన్న వచ్చాడని. చూడండి కమ్మటికి ఎవరిని కొట్టేద్దామా అని చూస్తున్నాడు మావాడు. వాళ్ళ నాన్నమ్మ దగ్గరేమో కర్ర ఇచ్చుకోరా బాబు ఇచ్చుకోరా బాబు అంటే కర్ర ఇచ్చుకుని బెదిరించాడు. ఆడు బెదిరించినా బెదిరే టైప్ కాదండి, మనల్ని బెదిరించే టైపు. కర్ర అయితే ఏమని అంటున్నాడు. అలా అని బెదిరించాడు. అలా చూసి ఒక నవ్వు నవ్వు వెళ్ళిపోయాడు. వాడికి తెలిసి కొట్టడు మా నాన్న అని. ఇదిగోండి మా వాడికి ఇన్ని బొమ్మలు ఉంటాయి. ఈ బొమ్మలన్నీ మొత్తం మాకు పెద్ద స్థలం కదా సైటు, అలా మొత్తం అన్నీ పోయేసి అటు ఇటు జిల్లేసి ఉంచుతాడనమాట. సాయంత్రానికి అవన్నీ తీసుకోవడానికి <laughs> బాబోయ్ ఈ బొమ్మలు ఎత్తలే చచ్చిపోతున్నాం అనుకుంటాం, కానీ తప్పదు కదా. వాళ్ళైతే ఆడుకుంటారు, ఎంగేజ్ అవుతారు, కాసేపు మమ్మల్ని ప్రశాంతంగా ఉంచుతారు. ఇవాళ మా మరదలు చెకప్కి అయితే వెళ్తుందండి. 5th month కదా, 6th month వచ్చింది. ఇప్పుడు tipa స్కానింగ్ ఉంటుంది కదా, స్కానింగ్ అయితే వెళ్తుంది. ఎలా ఉంటుందా ఏంటా అని ఇక్కడ ముచ్చట్లు పెట్టుకున్నాం. ఏం కాదు బాగుంటుంది అని చెప్తున్నాను. tipa స్కానింగ్ అయితే బాగానే వచ్చిందండి. కానీ పేగు మెడేసుకుందంట బేబీ, అది వచ్చింది. మా మరదలకి చాలాసేపు డాక్టర్ తీసాడంట స్కానింగ్. బాబోయ్ ఏంటి ఎంతసేపు చేశారని వచ్చిన వెంటనే నాకు పెట్టేసింది వదిన గారు, ఏంటండి ఎంతసేపు చేశారని. ఇంకా అప్పుడు నేను ఎవరికైనా భయం ఉంటుంది కదా, అంతసేపు ఎందుకు స్కాన్ చేస్తున్నారు స్కాన్ చేస్తున్నారని నేను చెప్పాను. ఏం కంగారు పడకు, నీ బేబీ కదిలి ఉండదు లోపల, అన్ని పార్ట్స్ని చూడాలి కదా, ఏ పార్ట్ ఎలా ఉందో ఆ పార్ట్ కోసం కదలలేదేమో అందుకే అంతసేపు చేశారు, అడగొచ్చు కదా అంటే ఆ డాక్టర్ కర్రు కర్రు మంచి వస్తున్నాడు, అసలు అడుగుతానికి భయం వేసింది, నేను మాట్లాడలేదు, కానీ నాకు లోపలేమో ఇంతసేపు ఉంది కదా అని భయం వేసింది అని చెప్పింది. నో ప్రాబ్లం ఏమీ కాదు అని చెప్పాను. పేగు మెడ వేసుకుని ఏం పర్లేదు, బేబీతో మాట్లాడుతుండు, మెడ తీసేస్తాం వచ్చేస్తుంది బయటికి, వాళ్ళు వేసుకుంటారు తీసేస్తారు, నో ప్రాబ్లం అయితే చెప్పాను. ఇంకా కొంచెం ధైర్యంగా <laughs> ఉంది. ఇక్కడ వెళ్తుంది, వెళ్తున్నప్పుడు ఇదిగోండి బేబీతో మాట్లాడిపిస్తుంది. మా ఓడితో ముచ్చట పెట్టుకుందనమాట. ఏంటంటే మరి మా వాడికి మరదలు కదా, మరదలతో మాట్లాడి ఎక్కడుందో చూడు, బేబీ ఎక్కడుందో చూడు అని మాట్లాడిస్తుంది. ఈసారి ఒరిజినల్ అయితే పెడతాను, వాళ్ళ వాయిస్ ఎలా ఉంటుంది అన్నది. ఇప్పుడైతే ప్రస్తుతానికి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇక్కడ వాళ్ళ హాస్పిటల్కి వెళ్తున్నారు కానీ మా అమ్మ అందరికీ పాలు కాసేసి తెచ్చారు. అమ్మ మా అందరికీ పాలు అయితే తెచ్చేస్తారండి. ఒక్కొక్కరు అందరూ తాగారు. తనకి, నాకు, మా బుడ్డోడికి, మా మరదలకి, మా అమ్మకి, ఇంక అందరూ పాలు తాగుతాం అలవాటు అయిపోయింది. ఇంక డైలీ అందరూ పాలు తాగుతాం. ఇక్కడ మా వాడిని లోపలికి తీసుకొచ్చేసి, అంటే పిల్లాన్ని హాస్పిటల్కి తీసుకెళ్తే ఇబ్బంది పెడతాడని మేమే చూసుకుంటామని ఇంటికాడ వదిలేయమన్నాము. సరే అని తమ్ముడు మరదలు అయితే వెళ్ళారు. కానీ నేను లోపల పెట్టి నేను వాళ్ళని ఎంగేజ్ చేస్తున్నాను వాడిని, ఎందుకంటే మళ్ళీ నేను వెళ్ళిపోతానని ఏడుస్తాడు అని భయం వేసి జాగ్రత్తగా ఎందుకంటే మా తమ్ముడు డ్రెస్ వేసుకున్నా ఏం వేసుకున్నా బండి దగ్గర తీసుకెళ్ళిపోయి నడు నడు అంటాడు. అందుకని జాగ్రత్తగా ఇంట్లో పెట్టి చూడడానికి అది ఇక్కడ తీసుకొచ్చేసాను. ఇక్కడ చూడండి మా అమ్మగారు వాళ్ళు వెళ్ళిపోయారు హాస్పిటల్కి. మా అమ్మగారు ఇన్ని రైలు ఇచ్చుకున్నారు, అట్లా మళ్ళీ పోగులేసారు ఇంత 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 అని. వేసిన తర్వాత ఈ రైలు ఎంత ఉంటాయి మీ సైడ్ అయితే కామెంట్ చేయండి, నా సైడ్ ఎంతైనా నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఓకేనా అండి. ఇదిగోండి ఈ రైలుని వాల్చడం మొదలుపెట్టారు. ఇంకా మా బేబీ అయితే పడుకుంది. ఇంకా అమ్మనైతే రా నేను కూడా వలుస్తానని నేను అమ్మ అయితే ఏదోలా వేస్తాను. లాస్ట్లో బేబీ మా బుడ్డోడు అయితే లేచిపోయాడు. పెద్ద బుడ్డోడిని ఎంగేజ్ చేసుకుంటూ ఈ చేసాము. మా బుడ్డోడు లేసాడు. నేను వెళ్ళిపోయినప్పుడు అమ్మకి అయిపోయింది, అమ్మ ఆకలి పెట్టేశారు. చూడండి ఎన్ని రొయ్యలు ఉన్నాయో. సో మాకు రొయ్య ఇంట్లో ఖచ్చితంగా రొయ్యలు ఉండాలండి. మా అమ్మగారు ఎండు రొయ్యలు వేసినట్టు పచ్చళ్ళు కొద్ది కొద్దిగా వేస్తూ ఉంటారు. ఇదిగోండి సాయంత్రం మా డాడీ ఫ్రైడ్ రైస్ తెచ్చారు అందరికీ. మా బుడ్డోడు చూసారా ఎలా తీసేస్తున్నాడు అన్ని ప్యాకెట్స్. ఫస్ట్ అడుగు పెట్టాలి చికెన్, అందులో ముక్కలన్నీ ఎరిగి తినేసి చికెన్ వదిలేస్తాడు. ఓకేనండి, ఈ వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఖచ్చితంగా. నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి లైక్ చేయండి. మా వాడు చూసారా కక్కలు ఎలా తింటున్నాడో, కక్కలు రాజా అనమాట. కక్కలు బాగా తింటాడు. బిర్యానీ ఏమీ తినడు అసలు, రైస్ ముట్టుకోడు, ఓన్లీ కక్కలే ముట్టుకుంటాడు. మా అమ్మ వాడికి మళ్ళీ పక్కన దోమలు కుట్టేదని దోమలు పెట్టి మా బ్రదర్ అయితే భోంచేస్తాడు.